అందరితో కలిసిమెలిసి ఉండే వ్యక్తి శ్రీనివాస్ గౌడ్ మృతి కాంగ్రెస్ పార్టీకి తీరని లోటని దుబ్బాక కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాస్ రెడ్డి అన్నారు. నార్సింగి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీనివాస్ గౌడ్ అస్వస్థతకు గురై ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందారు. గ్రామంలో అందరితో కలిసిమెలిసి ఉండే శ్రీనివాస్ గౌడ్ అకాల మరణంతో గ్రామంలో ఒక్కసారిగా విషాద ఛాయలు అలుముకున్నాయి. శ్రీనివాస్ గౌడ్ మృతి చెందిన విషయాన్ని తెలుసుకున్న కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీల నాయకులు గ్రామానికి చేరుకుని కుటుంబాన్ని పరామర్శించారు.
మనం అందరం బాధతో ఉన్నాం. ఈరోజు మనలో ఒక్కడిగా కుటుంబ సభ్యులు
ఆకుల శ్రీనివాస్ గౌడ్ గారి మరణం వారి కుటుంబానికి, పార్టీకి తీరని లోటు. ఎందరో పార్టీలు మారినా గత నలభై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ పార్టీకి ఎన్నో సేవలు అందించడం జరిగింది. ఇది చాలా దురదృష్టకరం. ఒక సొంత సోదరుణ్ణి కోల్పోయిన బాధ మాకుంది. వారి వారి కుటుంబానికి మేము కానీ పార్టీ కానీ ఎల్లవేళ అండగా ఉంటాం. నార్సింగ్ ప్రజలకు సుపరిచితుడు, బుద్ధిశాలి, ఎవరిని కూడా అసలు ఒక మాట అనని వ్యక్తి. దురదృష్టకరం. వారి ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వారి కుటుంబానికి ఇది తీరని లోటు, పార్టీకి కూడా తీరని లోటు. మరి వారి కుటుంబానికి కూడా ఎల్లప్పుడూ కాంగ్రెస్ పార్టీ అందరం కూడా అండగా ఉంటాం. మరి మరొకసారి వారి ఆత్మకు శాంతి కూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మా పెద్దన్న ఆకుల శ్రీనివాస్ గారు గత మూడు రోజుల కిందనే ఆశ్చర్యానికి గురి చేస్తుంది మమ్మల్ని అందరినీ. మండల శాఖ అందరూ బాధతో ఉన్నాము. ఎందుకంటే ఏదో పొలం పనుల నిమిత్తము పొలం ఆయన వ్యవసాయ పొలం కాడికి పోయి కళ్ళు తిరిగి పడిపోవడం జరిగింది. అదేవిధంగా హైదరాబాద్కు తీసుకెళ్తే బ్రెయిన్ స్ట్రోక్ అని చెప్పడంతో అన్నగారు మళ్ళీ తిరిగి రాలేకపోయిండు. మేము చాలా బాధతోటి ఆయనకు ఆయన మూడు రోజులు మృత్యుతో పోరాడి నిన్ననే సాయంకాలము స్వర్గస్థులైనారు. కాబట్టి ఆయన సేవలను మేము మార్గదర్శకంగా తీసుకొని గత ముప్పై సంవత్సరాల నుంచి ఎన్ని కష్టాలు వచ్చినా కూడా, ఎన్ని బాధలు వచ్చినా కూడా, ఎన్ని ఇంకా చెప్పుకోవాలంటే అలాంటి నాయకుడు మళ్ళీ మా ముంగట ఉండడు. మా నుంచి అన్నగారు మాకు దూరమైండు. కాబట్టి దయచేసి ఏంటంటే అన్నగారి ఆశయాలను కూడా మనం కాపాడుకుందాం. ఆకుల సీనన్న గారి నాయకత్వంలో మేము అందరం పనిచేసినందుకు కూడా గర్వపడుతున్నాము. గర్వపడి ఆయన అడుగుజాడల్లోనే రేపు కార్యవర్గాన్ని కానీ ఇంకా ప్రతి నాయకుని కూడా ఆయనను మళ్ళీ స్మరిస్తూ బలోపేతానికి, పార్టీ బలోపేత బలోపేతానికి అదే మా ఇన్ఛార్జి దుబ్బాక చెరుకు శ్రీనివాసరెడ్డి ఆదేశాలతోటి ఆయన ఆదేశానం ఆదేశానుసారం మేమందరం కట్టుబడి పనిచేస్తాం. ఈరోజు మా కుటుంబ సభ్యుడు మా సీనన్న లేకపోవడం మేము ఇక్కడ ఉన్నోళ్ళం అందరం జీర్ణించుకోలేకపోతున్నాము. కాబట్టి ఈ ఈ బాధతోటి మేమందరికీ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ వచ్చి ఆయన పటానికి చిత్రపటానికి పూలమాల వేసి శ్రద్ధాంజలి ఘటించినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలు తెలుపుతూ ఆయనను చివరి దాకా మనం ఉండి ఆయన ఈరోజు శవ యాత్రలో కూడా అందరు పాల్గొని వివిధ ప్రజలు కానీ రైతులు కానీ అందరికీ సేవలు చేసినటువంటి మన ఆకుల శ్రీనివాస అన్నకు చివరి వీడ్కోలు కాబట్టి అందరూ దయచేసి శవయాత్రలో కూడా పాల్గొని విజయ.
శాఖ అధ్యక్షుడైనటువంటి ఆకుల శ్రీనివాస్ గౌడ్ అకాల మరణం మాకెంతో ఒక బాధాకరమైనటువంటి విషయం. ఆయనకు ముందుగా జోహార్లు తెలియజేస్తాం తెలియజేస్తూ గత ముప్పై సంవత్సరాల నుండి కాంగ్రెస్లో అనేక రకాల ఇబ్బందులు పడుకుంటూ జెండాను మోసి ఆయన పార్టీకి అనేక సేవలు చేయడం జరిగింది. ఎప్పుడు ప్రజల్లో ఉంటూ ప్రజల్లో ప్రజలతో మమేకమయ్యి ఆయన పార్టీ కార్యక్రమాలు నడిపిస్తుండేవాడు. ఆయన ఎప్పుడైనా కానీ మాట్లాడితేనే కాంగ్రెస్ అని మాట్లాడేవాడు. కాంగ్రెస్ గురించి ఎవరు వ్యతిరేకంగా మాట్లాడినా కానీ ఆయన జీర్ణించుకునేటటువంటి వ్యక్తి కాదు. అట్లాంటి వ్యక్తి ఒక కరడు కట్టిన కాంగ్రెస్ వాది, ప్రజలతో మమేకమై ఉన్నటువంటి మనిషి ఈరోజు మా అందరినీ వదిలిపెట్టి పోతున్నాడంటే మేము జీర్ణించుకోలేకపోతున్నాము. కాబట్టి ఆయనకు ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ వారి కుటుంబానికి మా సానుభూతి పార్టీ తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున, కాంగ్రెస్ జిల్లా జిల్లా తరఫున, కాంగ్రెస్ మండల తరఫున, దుబ్బాక నియోజకవర్గం తరఫున.
శాఖ అధ్యక్షులు ఆకుల శ్రీనివాస్ గౌడ్ చనిపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. కార్యకర్తలందరికీ కూడా మాకు చాలా బాధగా చింతిస్తూ ఉన్నాం. తాను పార్టీకి ఎన్నో సేవలు చేసి పార్టీని ముందుకు తీసుకుపోయినటువంటి వ్యక్తికి ఇలాంటి బాధాకరమైన విషయాన్ని మేము చాలా తీవ్రంగా బాధపడతా ఉన్నాం. వారికి, వారి కుటుంబ సభ్యులకు మేము పార్టీ తరఫున కూడా అండగా నిలబడి ఆయన ఆశయాలను, ఆయన ప్రగాఢ సానుభూతి.
నార్సింగి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, అంచెలంచెలుగా ఒక వార్డు మెంబర్ స్థాయి నుంచి మండల స్థాయి నాయకుడిగా అయిన మా శ్రీనివాస్ గన్న నిన్న మరణించడం చాలా బాధాకరం. మా నార్సింగి మండల పార్టీ తరఫున అలాగే మా అందరి నాయకుల తరఫున వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. అలాగే ఇలాంటి నాయకుడిని కోల్పోవడం పార్టీకి తీరని లోటు. ఆయన యొక్క ఆశయాలను ఖచ్చితంగా ముందు కొనసాగిస్తూ నార్సింగిలో.